అర్హులైన వారికి రెండు వందల లోపు విద్యుత్ వినియోగదారులు మార్చి నెల బిల్లు వచ్చినా ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు నగర కాంగ్రెస్ అధ్యక్షులు కోమటి నరేందర్ రెడ్డి విద్యుత్ అధికారులు సర్వీసు తొలగించారని స్పష్టం చేశారు నగరంలోని సెంటర్లను సందర్శించి అక్కడి నుండే విద్యుత్ శాఖ సూపరింటెండెంట్ ఇంజనీర్ తో ఫోన్ లో మాట్లాడిన నరేందర్ రెడ్డి వినియోగదారుల అనుమానాలను నివృత్తి చేశారు ప్రతి సెంటర్లో దరఖాస్తులు తీసుకుంటున్నారని ఎక్కువ సంఖ్యలో మున్సిపల్ కార్యాలయానికి రావడం వల్ల క్యూలైన్ ఎక్కువైపోతుందని నరేందర్ రెడ్డి అన్నారు అర్హులైన వినియోగదారులు కరెంట్ బిల్లు రెండు వందల లోపు ఉంటే రివైజ్డ్ జీరో బిల్లు పొందవచ్చని నరేందర్ రెడ్డి స్పష్టం చేశారు ప్రభుత్వం ఆరు గ్యారంటీల్లో భాగంగా విద్యుత్ సంబంధించి రెండు వందల యూనిట్ల లోపు ఎవరెవరైతే వినియోగిస్తారో వాళ్ళందరికీ కూడా జీరో బిల్స్ సంబంధించి మార్చ్ ఫస్ట్ నుంచి కొంతమందికి అంటే ప్రజాపాలన అప్లై చేసుకున్న వాళ్ళు కావచ్చు లేకపోతే అప్లై చేసుకున్న వాళ్ళు కూడా మరి మిస్ కావడమో ఇట్లా రకరకాలుగా కొంతమందికి బిల్లు రావడం జరిగింది దానికి మరి తొందరపడి మాకు వెంటనే ఇక్కడ చేసుకో అప్లై మరి దీన్ని అప్డేట్ చేసుకోకపోతే బిల్లు కట్టాల్సి వస్తుందనో లేకపోతే కరెంట్ కట్ చేస్తారనో మరి ఆతృతపడి చాలామంది మున్సిపల్ ఆఫీస్కి రావడం జరుగుతూ ఉంది కరీంనగర్లో ఎనిమిది సెంటర్లు ఉన్నాయి ఎక్కడికక్కడ మిగతా సెంటర్లు కూడా వెళ్తే అప్డేట్ చేసుకోవచ్చు లేదంటే ఇక్కడ కూడా మీరు దీనికి నిరంతర ప్రక్రియ ఇది దీనికి వెంటనే దీనికి ఒక సమయం ఈ డేట్ లోపల చేసుకోవాలనేది ఏం లేదు కాబట్టి అందరు ఒకటేసారి వచ్చి మరి మీద పడి క్యూలు కట్టి టైం అంత వృధా చేసుకొని తొందరపడే కంటే దీన్ని ఎప్పుడైనా మీరు చేసుకోవచ్చు ఏ పరిస్థితుల్లో కూడా మీరు రెండు వందల యూనిట్ల లోపల అయినట్టయితే మీరు కట్టాల్సిన అవసరం లేదు మీకు క్లియర్గా చెప్తా ఉన్నాం విద్యుత్ శాఖ అధికారులతో కూడా మాట్లాడినాం దీనిలో ఎటువంటి అనుమానం లేదు కాబట్టి పొద్దుంత సమయం వేస్ట్ చేసుకుని ఒక దగ్గరికి ఇక్కడికి వచ్చి క్యూలు కట్టి మరి దీనికి గాబరా పడాల్సిన అవసరం లేదు చెప్పి తెలియజేస్తా ఉన్నాం